ఇప్పటి వరకు సేకరించిన పాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి 5 intiperlu, నగరాలు 4 intiperlu, నాయీ బ్రాహ్మణులు 1 intiperu, కాపు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన పాల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu కొర్రపాటి రెడ్డి, పాల gotram. intiperu గోపిరెడ్డి రెడ్డి, పాల gotram. intiperu చింతాడ, నగరాలు, పాల gotram. intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి, పాల gotram. intiperu తెలుసుకోవాలి. నాయీ బ్రాహ్మణులు, పాల gotram. intiperu దుర్గాసి, నగరాలు, పాల gotram. intiperu దోరెందుకుల రెడ్డి, పాల gotram. intiperu నల్లారి, కాపు, పాల gotram. intiperu బండాత్మకూరి రెడ్డి, పాల gotram. intiperu బెవర, నగరాలు, పాల gotram. intiperu మేకల రెడ్డి, పాల gotram. intiperu మేదరపొదిలాం, నగరాలు, పాల gotram.